హలో అండి, welcome to Swetha boutique 9 అండి. ఈరోజు వచ్చేసి మీ అందరి కోసము బ్యూటిఫుల్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. New year స్పెషల్గా సంక్రాంతి స్పెషల్గా చాలా బాగున్నాయండి. ఇలా టూ సైడ్ మనకి టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ పార్ట్లో ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మంచి cream colour, light cream colour combination కి ఇలా టెంపుల్ డిజైన్ కాంబినేషన్ తోటి బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ టు బోత్ సైడ్ మనకి సేమ్ టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. మధ్యలో కూడా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మిడిల్ లో కూడా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. Grey colour combination, gold colour combination తోటి ఇలా డిజైన్ అయితే వస్తుంది. వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ లో కూడా వీవింగ్ డిజైన్ అనేది వస్తుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సంక్రాంతి స్పెషల్ గా, New Year స్పెషల్ గా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి నా వీడియో ఫార్వర్డ్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి ఇలా బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. కొంచెం స్టిఫ్ గా అనేది ఉంటుంది. చాలా నీట్ గా కట్టుకుంటే చాలా నీట్ గా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. డిగ్నిఫైడ్ గా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. టీచర్స్ కి, టెంపుల్స్ కి, ఎవరికన్నా గిఫ్ట్ గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఫంక్షన్ వేర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చెప్పచ్చండి. ఇలా టోటల్ శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా బోత్ సైడ్ మనకి సేమ్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఇలా బోత్ సైడ్ మనకి సేమ్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి gold colour, grey colour combination తోటి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా బ్యూటిఫుల్ పళ్ళు అయితే వస్తుంది. ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్ తోటి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా గోల్డ్ కలర్ కాంబినేషన్ తోటి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. ఇలా టజల్స్ కూడా వస్తాయండి మనకి. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. Grey colour gold colour combination తోటి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. మనకి శారీ వచ్చేసి ఓవరాల్ శారీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. డే అంతా కట్టుకున్న ప్రాబ్లం అయితే ఉండదండి. కట్టుకున్నా కానీ చాలా నీట్ గా, చాలా డిగ్నిఫైడ్ గా అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి 1299 రూపీస్ అండి. All over India free shipping ఉంటుంది. మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నంబరే నా వాట్సాప్ నంబర్ అండి. ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అవైలబుల్ అయితే ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తానండి.
ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏముండదండి. మీకు శారీ ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తామండి. సింగిల్ శారీ కూడా హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. All over India free shipping ఉంటుంది. ఏ ఊరికైనా ఎక్కడికైనా మీ హోమ్ డెలివరీ అయితే ఉంటుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ శారీ చూద్దామండి మనము. నెక్స్ట్ వచ్చేసి రోజ్ పింక్ కలర్ కాంబినేషన్కి ఇలా మనకి బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ తోటి పోచంపల్లి డిజైన్లో టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీస్ వచ్చేసి. టోటల్ శారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా టజల్స్ అయితే వస్తాయి. పళ్ళులో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసి అటు ఇటు టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. టజల్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా అయితే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఈ డిజైన్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి టూ సైడ్ మనకి బోత్ సైడ్ మనకి టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఈ కలర్ అయితే పెసర్ గ్రీన్ అని చెప్పొచ్చండి. ఇలా టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఇలా బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ తోటి ఇలా టజల్స్ అయితే ఈ విధంగా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా అయితే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Light sea green combination. Both side మనకి సేమ్ బార్డర్ అయితే టెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మిడిల్ పార్ట్ మొత్తం వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. ఇలా మనకి బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా పోచంపల్లి డిజైన్ తోటి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా టజల్స్ కూడా వస్తాయండి మనకి.
వచ్చేసి ఇలా ప్లెయిన్ లో ఈ విధంగా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది మనకి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆరెంజ్ కూడా కాదండి, ఇది ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా బోత్ సైడ్ మనకి సేమ్ బార్డర్ అయితే వస్తుంది. టెంపుల్ డిజైన్ లో మనకి మిడిల్ లో వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి టోటల్ సారీ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. మిడిల్లో వచ్చేసి ఇలా బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ లో ఇలా బోత్ సైడ్ మనకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా పోచంపల్లి డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది పళ్ళు. ఇలా టజల్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి క్వాలిటీ వచ్చేసి ఇది ఫ్యాన్సీ బెనారస్ అండి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. డే అంతా కట్టుకున్న ప్రాబ్లం అయితే ఉండదండి. దీని రేట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియో ఫార్వర్డ్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.